బొప్పాయి పండు ముగ్గిపోయింది, పైన కింద పడితే పోతుందేమో అని ఇదిగో టవల్ కట్టామండి. చూద్దాం టవల్లో పడుతుందో కింద పడుతుందో, ఈవిడ ఎలా పట్టుకుంటుందో కోసేద్దాం. వర్షం పడుతుందండి, వర్షంలో బొప్పాయి పండు హార్వెస్ట్. అటు వెళ్తుంది, అటు వెళ్ళే. ఈవిడ సరిగ్గా పట్టుకోలేదు చూడండి, చిదిగిపోయింది. నేను టవల్ సరిగ్గా పట్టుకోమంటే ఆవిడ పట్టుకోలేదు చూడండి, కింద పడిపోయింది. చేస్తే పోద్దాం కోసం కదా, అది ఎలా ఉందో చూద్దామండి. కింద పడిన మళ్ళా బాగా ముగ్గిపోయిందండి చూడండి, భలే ఉంది కలర్ అయితే. వర్షం వచ్చేస్తుంది.